రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ చిత్తూరు పర్యటన విజయవంతంగా సాగింది. పవన్ కళ్యాణ్ చిత్తూరుకు రానుండడంతో చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ అన్ని ఏర్పాట్లను చేశారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా జిల్లా ఎస్పీ తుషార్ డూడి ఆధ్వర్యంలో గట్టి పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రేణిగుంట ఎయిర్పోర్ట్ నుంచి రోడ్డు మార్గాన చిత్తూరుకు చేరుకున్నారు. ఈ సందర్భంగా అడుగడుగునా పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. చిత్తూరుకు చేరుకున్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖకు సంబంధించి చిత్తూరు జిల్లా కేంద్రం వేదికగా రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసిన డెబ్బై ఏడు డివిజన్ల డెవలప్మెంట్ కార్యాలయాలను వర్చువల్ విధానంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్య స్థాపనకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో రాష్ట్రానికి సహాయ సహకారాలు అందిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖల్లో పలు సంస్కరణలు తీసుకురావడం జరిగిందని తెలిపారు. డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ స్ఫూర్తితో పంచాయతీరాజ్ గ్రామీణ శాఖలో పలు సంస్కరణలు తీసుకువచ్చామని, ఇందులో భాగంగానే రాష్ట్రంలోని డెబ్బై డివిజన్లలో డెవలప్మెంట్ కార్యాలయాలను ప్రారంభించడం జరిగిందని తెలిపారు. దీని ద్వారా ప్రతి పంచాయతీకి స్వయం ప్రతిపత్తి కలిగి స్వతంత్రంగా వ్యవహరిస్తూ ప్రజల అవసరాలను తీర్చగలదని తెలిపారు. అలాగే పదివేల మందికి పైగా పదోన్నతులు కల్పించడం జరిగిందని తెలిపారు. జిల్లా పరిషత్ విభాగాన్ని జిల్లా పంచాయతీ విభాగాన్ని ఏకీకృతం చేశామని, డిపిఓ స్థాయి అధికారులను డిప్యూటీ డైరెక్టర్ స్థాయికి పెంచడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ కమిషనర్ కృష్ణతేజ తదితరులు పాల్గొన్నారు.
Twenty seven D D offices open చేయడం జరుగుతున్నాయి సార్. సార్, ఈ రిఫార్మ్స్ వల్ల పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ శాఖ ఈ రోజు నుంచి సార్ ఒక కొత్త విధి పరంగా సార్, ఒక new with new energy sir, we are strengthening our Panchayati Raj system sir. Major change ఏం వస్తుంది sir, with with today's reform divisional level D D offices లో సార్ ఒక డిడిఓకి ఏపీడి పవర్ వస్తుంది sir. He will have D L P O power, he will have D L D O power, and he will be able to review MNREGA department sir and entire Panchayati Raj department sir.
కొత్త డెవలప్మెంటల్ ఫంక్షన్స్ అనేవి ఎఫెక్టివ్ గా ప్రజలకు అందాలి అంటే ఏమేమి స్ట్రక్చరల్ చేంజెస్ తీసుకురావాలో అది తీసుకురావాలని చెప్పి మీరు ఇనిషియేట్ చేసిన ఒక దాంతో వచ్చిన ఆ, రెండు G O sir, G O number fifty seven and fifty eight sir. Basic గా ఇంతకు ముందుకి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటంటే సార్, ఇంతకు ముందు మండల్ లెవెల్లో రెవెన్యూ చూడటానికి ఎంఆర్ఓ ఉండేవాళ్ళు, మన పంచాయతీ అండ్ రూరల్ డెవలప్మెంట్ చూడటానికి ఎంపీడీఓ ఉండేవాళ్ళు, అండ్ పోలీసింగ్ చూడటానికి సిఐ ఉండేవాళ్ళు. బట్ డివిజన్ లెవెల్లోకి వచ్చేసరికి రెవెన్యూ చూడటానికి ఆర్డీఓ ఉన్నారు, అండ్ అదే విధంగా పోలీసింగ్ చూడటానికి డిఎస్పీ ఉన్నారు. కానీ but developmental activities especially P R and R D development activities చూడటానికి ఒక ఆఫీసర్ కానీ ఒక ఆఫీసర్ కానీ లేరు sir. Sir with your initiative under your leadership ఈ రోజు నుంచి మనకి మండల్ లెవెల్లో ఏ విధంగా అయితే గవర్నమెంట్ అనగానే ముగ్గురు ఆఫీసెస్ ఉన్నాయో డివిజన్ లెవెల్లో కూడా మూడు ఆఫీసెస్ వస్తాయి సార్.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ స్ఫూర్తితోటి పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల్లో సంస్కరణలో భాగంగా ఈ రోజున రాష్ట్రంలో డెబ్బై ఏడు డివిజన్ డివిజనల్ డెవలప్మెంట్ కార్యాలయం కార్యాలయాలను ప్రారంభిస్తున్నాం. దాని దానికి విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు చిత్తూరు ప్రభుత్వ శ్రీ ఆర్ఓ శ్రీధర్ గారికి, Puthalpattu శాసనసభ్యులు కలికిరి మురళి మురళీమోహన్ గారికి, తిరుపతి శాసనసభ్యులు ఆరణి శ్రీనివాసులు గారికి, గౌరవ మేయర్ శ్రీమతి సామత గారికి, ఆంధ్రప్రదేశ్ హస్తకళల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్ గారికి, చిత్తూరు నగర అభివృద్ధి సంస్థ చూడా చైర్పర్సన్ శ్రీమతి కటారి హేమలత గారికి, కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేట్ చిత్తూరు శ్రీ సుమిత్ కుమార్ గారికి, పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి కమిషనర్ శ్రీ కృష్ణతేజ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొంటున్న గౌరవ సహచర మంత్రులకు, గౌరవ శాసన మండలి శాసనసభ సభ్యులకు, జిల్లా కలెక్టర్స్కు, సీఈఓలకు, డిపిఓలకు, ఏపీడీ డ్వామాలకు, డీడీఓ డీడీఓలకు, ఇతర అధికారులందరికీ, పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ సిబ్బందికి, అలాగే టీవీ మాధ్యమంలో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుత్వం తరపున, గౌరవ ముఖ్యమంత్రి గారి తరపున, నరేంద్ర మోదీ గారి తరపున మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. నేను ఈ పంచాయతీరాజ్ శాఖ చేపట్టిన తర్వాత it's instrumental backbone of the entire state administration. Seventy percent మనది గ్రామాలతో ఉన్న రాష్ట్రం మనది. అందుకే దీనికి మేము ఎంత బెస్ట్ చేయగలం, ఎంత బాగా చేయగలం దాని మీదే మనసు ఉండింది. సో దాంట్లో భాగంగా చాలా సంస్కరణలు కానీ, గతంలో ఏం జరిగినాయి, గతంలో అంటే గత పదిహేను ఇరవై సంవత్సరాలకు ఏం జరిగినాయి, అలాగే ప్రత్యేకించి లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో ఏం జరిగినాయి అనేది నేను రాగానే దాన్ని చాలా ఈ రివ్యూ మీటింగ్స్లో మాట్లాడుతూ మాట్లాడటం జరిగింది. దాంట్లో భాగంగా ప్రత్యేకించి ఇలాంటి ఒక అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ కావాలి, ప్రతి దాదాపు పదిహేను పది నుంచి పన్నెండు సేవలు విభిన్నమైన ఆఫీసుల్లో ఉంటున్నాయి, దీనికి ఏదైనా చేయాలి, దీనికి అన్నింటినీ కలిపి ఒక అంబ్రెల్లా కింద పట్టుకురావాలనేది ఫస్ట్ మంత్లో వచ్చింది మా నా దృష్టికి.